అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము శివానంద లహరిలో 22వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. ప్రలోభాద్యైః అర్ధాహరణ పరతంత్రో ధనిగృహే ప్రవేశోద్యుక్తః సన్భ్రమతి బహుధా తస్కరపతే ఇమం చేతశ్చోరం కథమిహ సహే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపాం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. ప్రలోభాద్యైరర్ధాహరణ పరతంత్రో ధనిగృహే ప్రవేశోద్యుక్తః సన్భ్రమతి బహుధా తస్కరపతే ఇమం చేతశ్చోరం కథమిహ సహే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపాం అంటూ మనకు వచ్చిన రాగంలో పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన పదాలకి అర్థాలను తెలుసుకుందాం. తస్కరపతే అంటే శివ అంటే దొంగలకు నాయకుడైన ఓ శివ. తస్కరాణాం పతయే నమః అని నమకంలో పరమశివునికి పేరు ఉంది. శంకర అంటే భక్తులకు సుఖము కలుగజేసేవాడా అని, ఓ పరమేశ్వర అని. విభో అంటే ఓ మహాప్రభో. ప్రలోభాద్యైహి అంటే ప్రలోభ అంటే అధికమైన లోభము, ఆద్యైహి అంటే మొదలైన అని. అర్ధాహరణ పరతంత్ర అంటే అర్ధ అంటే ధనము, ఆహరణ అంటే హరించుటయందు అని, పరతంత్ర అంటే ఆసక్తుడై ఉండడం, ధని గృహే అంటే ధనము కలిగిన వారి గృహము యందు అని, ప్రవేశోద్యుక్తసన్ అంటే ప్రవేశ అంటే ప్రవేశించుటకు, ఉద్యుక్తసన్ అంటే సిద్ధమైన, బహుధ అంటే అనేక విధాలుగా, భ్రమతి అంటే తిరుగుతున్నాడు అని, ఇమం అంటే ఈ అని, చేతశ్చోరం అంటే చేతః అంటే చిత్తమనే అంటే మనస్సు అని, చోరం అంటే దొంగ అని, కథం అంటే ఎట్లు, సహే అంటే సహిస్తాను అని అర్థం. అంటే మనసు అనే దొంగని నేను ఎలా సహించగలను అని అర్థం అన్నమాట. ఇహ అంటే ఇప్పుడు అని, తవ అంటే నీ యొక్క, అధీనం కృత్వ అంటే వశము చేసుకుని అని, నిరపరాధే అంటే ఏ అపరాధము లేనట్టి అని, మయి అంటే నాయందు, కృపాం అంటే కృపను అని అంటే దయను అని, కురు అంటే చేయుము అంటే చూపుము అని అర్థం. అంటే దొంగను పట్టుట ఎవరి వల్ల అవుతుంది? దొంగల వల్లనే అవుతుంది. కాబట్టి నా మనసనే చోరుని కూడా దొంగవైన నువ్వే పట్టుకోవాలి, నువ్వే రక్షించాలి అని ఈ శ్లోకానికి అర్థం అన్నమాట. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని పూర్తిగా తెలుసుకుందాం.
మనము శివానందలహరి మనసుకు సంబంధించింది అని తెలుసుకున్నాం కదా. మనసుని పలు పాత్రలతోటి పలు రకాలుగా వర్ణిస్తారు శంకరాచార్యులు వారు. ఇప్పుడు ఈ శ్లోకంలో మనసుని దొంగగా పోల్చారు. చిత్తశ్చోరం అంటే మనసు అనే దొంగ అని అర్థం అన్నమాట. పరమేశ్వరుడికి తస్కరాణాం పతయే నమః అని నమకంలో పేరు. అంటే దొంగలందరికీ నాయకుడు. అందుకనే ఆయనకి తస్కరపతి అని పేరు కూడా ఉంది. దానిని బట్టే శంకరాచార్యులు వారు ఈ శ్లోకాన్ని రచించారు. నమ్మకంలో ఉన్న మంత్రాలను బట్టి ఆ పరమశివుడు రకరకాల పాత్రలు పోషిస్తూ ఉంటాడు. ఆయన సర్వాంతర్యామి, అవసరాన్ని బట్టి వివిధ రకాలలో కనిపిస్తూ ఉంటాడు. అదే మనం ముందు శ్లోకాల్లో అతి విడంబం అని కూడా తెలుసుకున్నాం. దొంగలకి దొంగగా, వృక్షాల కింద, అలాగే సముద్రపు అలల కింద, అలలలో వచ్చే నురుగు కింద, అసలు సమస్తము ఈ ప్రపంచంలో ఉన్న ప్రతీదీ కూడా ఆ పరమశివుని ఆకృతిగానే తెలియజేశారు. ఇక ఈ శ్లోకంలో దొంగగా తెలియజేశారు కదా. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని పూర్తిగా తెలుసుకుందాం. దొంగలకు అధిపతివైన ఓ ప్రభువా, ఓ పరమేశ్వరా, నా చిత్తమనే చోరుడు అధికమైన లోభాలకి గురవుతున్నాడు. అలాగే ధనాన్ని హరించడంలో ఆసక్తి కలిగి ఉంటున్నాడు. ధనికుల ఇళ్లల్లో ప్రవేశించడానికి సిద్ధమయ్యి అనేక విధాలుగా సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాడు. అటువంటి నా చిత్తమనే చోరుణ్ణి నేను ఎలా సహిస్తాను? నువ్వు పార్వతీపతివి, అందులోనూ నీకు బిరుదు కూడా ఉంది, తస్కరపతివి అని. నీకు దీనబంధువు, దీనరక్షకుడు అని పేర్లు ఎలా ఉన్నాయో నువ్వు పెద్ద దొంగవని నేనేమి అనట్లేదయ్యా బాబు, రుద్రమే చెప్తోంది నీ లక్షణాలన్నిటినీ. నీకున్న లక్షణాలని తస్కరాణాం పతయే నమః అని రుద్రమే చెప్తుంటే అల్పమైన మానవుని నేనెంత? అందుకని నువ్వు ఎలాగో దొంగలకి నాయకుడివి, నా మనసు అనే దొంగను కూడా నువ్వే స్వాధీనం చేసుకున్నావనుకో, నేను నిర్దోషినైపోతాను. అప్పుడు నా మనసు స్వచ్ఛంగా ఉండి నేను నిర్దోషిగా ఉంటాను. అందుకని నా విషయంలో దయ చూపించి ఓ పరమేశ్వర, నా మనసు మోహాలన్నిటికీ ఆకర్షితమైపోతోంది. అలాగే ఇతరుల ధనాన్ని కూడా హరించడానికి ప్రయత్నిస్తోంది. నా వల్ల కాదు నా మనసుని సహించడం. అందుకని నా చిత్తచోరుని అధీనంలో ఉంచుకుని నన్ను దోషరహితుడిగా చెయ్యి ఓ పరమేశ్వర అంటూ ప్రార్థిస్తున్నారు శంకరాచార్యులు వారు. ఆది శంకరాచార్యులు వారు ఆ పరమశివుడికి ఇలా విన్నవించుకుంటున్నారు. ఓ తస్కరపతి, నా మనసు ఒక దొంగగా మారింది. ధనికుల వద్ద ఉన్న ధనాన్ని మోసగించి గుట్టుగా అపహరించడమే దాని పని. అందుకోసం అది ధనవంతుల ఇళ్లలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తోంది. అనేక సమస్యలను కొని తెచ్చుకుంటోంది. నా మనసుని అదుపులో పెట్టుకోవడం, నా మనసుతో వేగడం నాకు చాలా కష్టంగా ఉంది ఓ పరమేశ్వర. నువ్వు శంకరుడివి, అంటే భక్తులకు సుఖాన్ని ఇచ్చేవాడివి, ప్రభువి, అందులోనూ తస్కరపతివి. అందువల్ల నా దగ్గర ఉన్న నా మనసుని దొంగని నువ్వు బంధించి నీ వశం చేసేసుకున్నావు అనుకో, నీ సమూహంలో కలిపేసుకో, నీ దొంగల గుంపులో కలిపేసుకో, పర్వాలేదు. నీ దొంగల గుంపులో నువ్వు కలిపేసుకున్నావు అనుకో, నేను చాలా స్వచ్ఛంగా మిగిలిపోతాను. నా మీద దయ చూపించి నా మనసు అనే దొంగని నువ్వు అధీనం చేసేసుకుని నీ దగ్గర ఉన్న దొంగల బలాన్ని పెంచుకో అంటూ శంకరాచార్యులు వారు చాలా గడుసుగా ఆ పరమశివుణ్ణి రక్షించమని వేడుకుంటున్నారు. రుద్రంలో ఈశ్వరుడికి తస్కరాణాం పతయే నమః అనే పేరుంది. అలాగే దొంగలకి ప్రభువైన పరమేశ్వరుడికి నమస్కారం అంటూ సమస్త రూపాలు ఆయనే అంటూ తెలియచేస్తుంది రుద్ర నమకాలు. ఇక శ్రీకృష్ణ పరమాత్మ కూడా నవనీత చోరుడుగా అంటే వెన్న దొంగగా బాగా ప్రసిద్ధి చెందాడు. ఇక ఈశ్వరుడు దొంగలకి నాయకుడట. ఈ లోకాలన్నింటినీ ఒక్కొక్కసారి గుట్టు చప్పుడు కాకుండా ప్రళయకాలంలో ఈశ్వరుడు తనలో లయం చేసుకుంటాడు కాబట్టి ఆయన్ని తస్కరపతి అంటున్నారు ఈ శ్లోకాలన్నింటినీ అధ్యయనం చేసిన మహనీయులు. అసలు మొదటి శ్లోకంలో శంకరాచార్యులు వారు ఏం చెప్పారు? మనలో ఉన్న కళలు అన్నిటికీ కారణం ఆ పార్వతీ పరమేశ్వర్లే. మనలో ఉన్న ప్రతి కళ వారి వల్లనే మనకి లభించింది అని. అంటే దొంగతనం చేయాలనే భావన ప్రాణుల హృదయాల్లో ఎవరి వల్ల కలుగుతోంది? ఆ పరమేశ్వరుడి వల్లనే కలుగుతోంది. మనలోని భావాలన్నిటికీ ఆయనే కదా కర్త. అందువల్ల ఆయన తస్కరపతి. సర్వ మానస ప్రవృత్తులన్నీ కూడా ఈశ్వరుని వల్లే కలుగుతాయి అని వేదమాత కూడా ఆ పరమశివుని తస్కరపతిగా అభివర్ణించింది. దొంగల నాయకుడే దొంగలను అదుపులో పెట్టి వారికి నాయకత్వం వహించగల సామర్థ్యం ఉంటుంది. అందువల్ల శంకరాచార్యులు వారు ఏమని అడుగుతున్నారు? తనలో తిష్ట వేసుకున్న మనసు అనే దొంగని దొంగలకి దొర అయిన ఆ ఈశ్వరుడికి అప్పగిస్తే తాను నిర్దోషిగా బయటపడదామనుకుంటున్నారు ఈ శ్లోకంలో. ఏంటి పరమేశ్వర, నా మనసుని ఇన్ని విధాలుగా మారుస్తున్నావు? మొన్నేమో కోతిలాగా మార్చావు, ఒకసారేమో నువ్వు ఉండడానికి నివాసమైన కుటీరంగా మార్చావు, ఇప్పుడు కుతంత్రంగా ఒక దొంగలాగా మారుస్తున్నావు. ఇది అసలు అన్యాయం కదా పరమేశ్వర. అందువల్ల నా మనసు అనే దొంగని నేను వేగలేకపోతున్నాను బాబోయ్, నువ్వే తీసేసుకో అంటూ శంకరాచార్యులు వారు చాలా గడుసుగా తెలియజేస్తున్నారు. నా మనసు చేసే చేష్టలు నేను భరించలేకపోతున్నాను ఓ పరమేశ్వర, అందువల్లనే నీ వద్ద వచ్చి మొరపెట్టుకుంటున్నాను. నాకు ఇప్పుడు ఒక మంచి ఉపాయం తట్టింది. ఓ పరమేశ్వర, నా మనసునే దొంగని నీ దగ్గరికి తీసుకొచ్చి కట్టేస్తాను. అప్పుడు నువ్వు ఆ మనసుని బాగు చేసే బాధ్యత నీదే. ఎలా అంటావా? గుర్రాలన్నీ ఉన్నాయనుకో, గుర్రాల సాళ్ళని కడతాం కదా. మనకి ఎవరైనా ఒక కొత్త గుర్రం ఇచ్చారనుకో, ఏం చేస్తాం? ఇంట్లో పెట్టుకుంటామా? లేదు కదా, గుర్రాల సాలకు తీసుకెళ్ళి కట్టేస్తాము. ఆవులు ఇచ్చారనుకో, గోశాలలో కట్టేస్తాము. మరి నా మనసు ఇప్పుడు ఎలా ఉంది? దొంగలా ఉంది కదా. ఆ దొంగని ఎక్కడ తీసుకొచ్చి పెడతాం? ఇంట్లో పెట్టుకోలేం కదా. దొంగల నాయకుడు కదా, నీ దగ్గర ఉన్న దొంగలందరినీ ఎక్కడ కడుతున్నావో నా మనసు అనే దొంగను కూడా అక్కడే కట్టేశాయి. ఇంకా అసలు ఏ గోలా ఉండదు. నేను చక్కగా నిర్దోషిలాగా ఉంటాను. నా మనసు అనే దొంగని నీకు అధీనం చేసేస్తాను. ఏమంటావు? నా ఉపాయం బాగుంది కదా అంటూ శంకరాచార్యులు వారు ఈ విధంగా తెలియజేస్తున్నారు.
మనకి ఎదుటివారి వస్తువుని తస్కరించాలన్న ఆలోచన వచ్చినా కూడా అది మహాపాపమే. అది కూడా మనకి దొంగతనాన్ని అంటగడుతుంది. ఇప్పుడు ఒక కథని తెలుసుకుందాం. మన ప్రవర్తనని మనలోని ఆలోచనలు, మనం తినే ఆహారం కూడా నిర్దేశిస్తాయి అనడానికి ఇప్పుడు మనం తెలుసుకునే కథే ఒక ఉదాహరణ. ఇప్పుడు ఆ కథ ఏంటో చూద్దాం. ఒక శివభక్తుడు కాశీ ప్రయాణమై వెళ్తూ ఏ రోజు చీకటి పడితే ఆ రోజు అక్కడ సమీప గ్రామంలో విడిది చేసి తన గురించి చెప్పుకుని ఆశ్రయం సంపాదించి విశ్రమించేవాడు. ఒకరోజు రాత్రి ఒక గ్రామంలో మజిలీ చేసి ఒక గృహస్థు ఇంట అతిథిగా ఉండిపోతాడు. ఆ రాత్రి ఆ గృహస్థు ఇంట భోజనం ఆరగించి పడుకున్న ఆ భక్తుడికి ఆ ఇంటి ఆవరణలో కామధేనువు లాంటి ఆవు కనిపిస్తుంది. ఎలాగైనా ఆ ఆవుని దొంగిలించి తీసుకుపోవాలన్న దురాలోచన అతను కలుగుతుంది. గృహస్థు నిద్రపోగానే లేచి ఏమాత్రం అలికిడి కాకుండా గోవుకి ఉన్న తాడుని విప్పుకుని తీసుకుని వెళ్ళిపోతాడు. సూర్యోదయం వేళకి ఒక సెలయేటి ఒడ్డుకు చేరుకుంటాడు. ఆవుని ఏటి ఒడ్డును కట్టేసి కాలకృత్యాలు తీర్చుకుని తిరిగి తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఆవును చూస్తాడు. తాను రాత్రి చేసిన దొంగతనం గుర్తుకొస్తుంది. వెంటనే పశ్చాత్తాపడుతూ ఆ ఆవును తీసుకుని మళ్ళీ ఎవరి ఇంటి దగ్గరికి అయితే వచ్చి విడిది చేశాడో ఆ గృహస్థుకి అప్పగిస్తాడు. అయ్యా మన్నించండి, ఈ ఆవుని తస్కరించాలన్న బుద్ధి నాకు ఎలా కలిగిందో అర్థం కావట్లేదు. ఉదయము కాలకృత్యాల అనంతరం నేను చేసిన పని నాకే సిగ్గుగా అనిపించి తీసుకొచ్చాను అని చెప్పి అప్పగిస్తాడు ఆ యజమాని. అప్పుడు ఆ గృహస్థుడు భక్తుడికి నమస్కరిస్తూ, అయ్యా ఇది మీ తప్పు ఏమాత్రం కాదు, రాత్రి మీరు ఆరగించిన భోజనంది తప్పు, నేను ఒక దొంగని, రాత్రి మీరు తిన్నది నేను దొంగిలించి తెచ్చిన పాపపు కూడు, దాని ప్రభావంతోనే మీలో ఇలా దొంగతనం చేయాలనే బుద్ధి కలిగింది. కాలకృత్యాల అనంతరం దాని ప్రభావం మీలో పూర్తిగా పోయి మీరు చేసిన తప్పు తెలుసుకున్నారు అని చెప్తాడు. ఆ సమాధానానికి శివభక్తుడు సంతోషించి గృహస్థు దగ్గర సెలవు తీసుకుంటాడు. అంటే తినే ఆహారాన్ని బట్టి, ఆలోచనను బట్టి మనిషి ప్రవర్తన ఏ విధంగా ఆధారపడి ఉందో మనకి ఈ కథ తెలియజేస్తోంది కదా. అంటే మన ప్రవర్తనని ఏది నిర్దేశిస్తోంది? మనం తినే ఆహారము, మనలో కలిగే ఆలోచనలు. ఇదే శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. మనలో కలిగే ఆలోచనలన్నిటికీ కేంద్ర బిందువు ఏంటి? మన మనసే కదా. అందువల్ల మన మనసుతోటి స్వచ్ఛంగా ఆలోచిస్తే మనం చేసే పనులు కూడా స్వచ్ఛంగా ఉంటాయి అని శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. కోతిలాంటి మనసైనా, కోవెల లాంటి మనసైనా, కుతంత్రాలతో కూడిన మనసైనా ఆ పరమశివుడికి అర్పిస్తే ఆ పరమశివుడే మనకి స్థిరత్వాన్ని కలగజేసి మన మనస్తత్వాన్ని మార్చి తన పట్ల భక్తితత్వాన్ని ఏర్పరిచి మనకి మన జీవితానికి సుస్థిరత్వాన్ని కలగజేస్తాడు. అందువల్ల మనమందరము కలిపి ఆ పరమశివుని యొక్క పాదాలను వేడుకుని రక్షించమని కోరుకుందాము. దొంగలాంటి మన మనసు ఆ భగవంతుడికి అర్పిస్తే అదే భగవంతుడికి మన మనసు దేవాలయంగా మారుతుంది.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్సు అంటూ మన మనసుని ఆయనకే సమర్పిస్తే ఆయనే మనల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్తాడు. మళ్ళీ మనం అందరము మరో శ్లోకంలో కలుసుకుందామండి.